గారు ఎప్పుడు ఇటలీలో ఉన్న రోమన్ కేథలిక్ సంఘాలకి ఎప్పుడు thanks చెప్తూ ఉంటారు, కృతజ్ఞత చెప్తూ ఉంటాడు. ఎందుకు అని మీరు అనుకుంటే, ఏసన్న గారికి పేరు పెట్టింది నెల్లూరులో ఉన్న మేత్రానులు విలియం బౌటర్. విలియం బౌటర్ మాది నెల్లూరు. నేను కూడా డ్రోన్ కెమెరా ఎగరేసి మా ఇంటి మీద నుంచి Roman Catholic church, Baptist church చూపెడదాం అనుకున్నాను. నెల్లూరు వెళ్ళి ఎంతకాలమైందో. మా ఇంటి డాబా మీదకి ఎక్కి చూస్తే కనుచూపు మేరలోనే ఆర్సీఎం చర్చి ఉంటుంది. మేము చదువుకుంది అక్కడే. స్టార్టింగ్ సెయింట్ జోసెఫ్, సిక్స్త్ నుంచి టెన్త్ వరకు Saint Peter, Saint Joseph, Saint Peter, Telugu మీడియమే. ఇటువైపు Baptist church, A B M American Baptist Mission, మధ్యలో మా ఇల్లు. మా నానమ్మ రోమన్ కేథలిక్ కమలమ్మ. మా తాతోళ్ళేమో నెల్లూరు రంగనాయకుల రంగనాయకులు స్వామి. నెల్లూరు పెన్నా నది ఒడ్డున తీరాన ఉంటుంది. మా తాత పేరు నరసింహరాజు, వాళ్ళ నాన్నగారి పేరు పోతురాజు. అందరు రాజులే, రాజ్యాలు లేవు, రాజులే. అట్లుండేవాళ్ళు. మా తాతని నరసింహరాజుని ఐదు సంవత్సరాల వయసున్నప్పుడు మాది కబాడిపాలెం. అక్కడ ఎవరికో మా తాత అప్పచెప్పేసి బ్రిటిష్ ఒక బ్రిటిషర్ మా తాతని ప్రేమించానని చెప్పి మా తాతని బ్లాక్మెయిల్ చేసి మా తాతని భయపెట్టి మా జేసి తాతని మలేషియా దేశంలో పెనాంగ్ అనే దేశానికి తీసుకెళ్ళిపోయింది. అప్పుడు మా తాత మంచి, మా ముత్తాత మంచి బాడీ బిల్డర్గా ఉండి బాగా మీసాలు పెంచుకొని ఆ రోజుల్లో ఒక సొంత రైస్ మిల్ ఒకటి కొని పొలాలు గిలాలు కాస్త స్థితిమంతులే, శ్రీమంతులే. మా తాతను బెదిరించి తీసుకెళ్ళిపోతే మన జేసి తాతని, మా తాతకు అప్పుడు ఐదు సంవత్సరాల వయసు, ఎవరికో అప్పచెప్పేసి వెళ్ళిపోయాడు. వాళ్ళు పెంచి పెద్ద చేసి అనాథ కనుక రైస్ మిల్ ఉన్నోళ్ళం కనుక మా నాన్నమ్మకి ఇచ్చి పెళ్లి చేశారు, కమలమ్మ. ఆవిడేమో రోమన్ క్యాథలిక్. మా నాన్న పేరేంటి? అర్లప్ప. ఫ్రెడ్ వాళ్ళ నాన్న పేరు చిన్నప్ప. ఆర్సీఎం వాళ్ళం కదండి, అన్నీ ఆ పేర్లే, అర్లప్ప అండ్ చిన్నప్ప.
మా ఏసన్న గారికి ఏమో అప్పుడప్పుడు ఆయన అంటూ ఉంటారు, ఏసన్న అని పెట్టాడు నయ్యం. వాళ్ళు ఎప్పుడు మరియన్న అని పెడతారు, మరియన్న అని పెట్టకుండా ఏసన్న అని పెట్టాడని thanks చెప్తుంటారు.
వ్యా
ఆ తర్వాత మా ఏ మేరక్క పేరు వ్యాకుల మేరీ.
వ్యాకుల
అంటే మరియమ్మ తల్లిని వాళ్ళు వ్యాకుల అంటారు కదా, వ్యాకుల మేరీ అని, వ్యాకుల మేరీ. ఆ తర్వాత సిపోరా, ఎలిజబెత్, గాబ్రియల్, శామ్యూల్ చిన్నాన దాను చిన్న అట్లు వచ్చు, శామ్యూల్ చిన్నాన దాను చిన్న అట్లు వచ్చు. అయితే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఏసన్న గారికి పేరు పెట్టిన విలియం బౌటర్ ఆర్సిఎం చర్చిలో స్టేజికి ఇదిగో అక్కడ ఉంటుంది ఆయన సమాధి, లోపలే స్టేజ్ అక్కడే చర్చిలోనే విలియం బౌటర్. ఏసన్న గారు ఆర్సిఎం వాళ్ళని ఎందుకు thanks, అదే కృతజ్ఞత హృదయుడై ఉంటాడంటే, ఈ రోజున ఇశ్రాయేలు దేశంలో ఈ ఆ రోజుల్లో ఉన్న యేసు ప్రభు సమాధే కానీ, పశువుల పాకే కానీ, మార్తా మరియా లాజరు వాళ్ళ ఇల్లు అన్నీ అన్నీ ఈ రోమన్ క్యాథలిక్ వాళ్ళ దగ్గర డబ్బు ఉండేది కనుక వాళ్ళు ఆ స్థలాలన్నీ కొని ఆ స్థలాలన్నీ కొని జాగ్రత్తగా పెద్ద పెద్ద ఐదు రొట్లు రెండు చేపలు పెట్టింది అండ్ ధన్యతల కొండ, అవన్నీ ఆర్సిఎం వాళ్లే డబ్బులు పెట్టి కొని వాటన్నిటి మీద పెద్ద పెద్ద చర్చిలు కట్టి ఇప్పటికీ వాళ్ళని కాపాడుతూ ఉన్నారు. వాళ్ళు వాటన్నిటిని కాపాడుతూ ఉన్న కాపలాదారులు మంచి మనసుతో కాపాడుతున్నారు అన్నమాట అది. అందుకని యేసన్న గారు ఎప్పుడు ఇవాళ మనం వెళ్ళి ఇస్రాయేల్ దేశానికి వెళ్ళేసి వస్తున్నామంటే అవి చూడడానికి వాళ్ళు కాపాడుతూ ఉండబట్టే. సరే, అక్కడి వరకు బాగానే ఉంది. మొదటి శతాబ్దంలో జరిగింది ఏమిటంటే, యూదులకి క్రైస్తవులంటే అస్సలు మాట్లాడండ్రా, యూదులకి క్రైస్తవులంటే అస్సలు గిట్టదు. అలాగే రోమీయులు కూడా రోమీయులు కూడా రోమీయులు కూడా క్రైస్తవుల్ని చంపేసేవాళ్ళు. ఎప్పటి వరకు? హోల్ నైట్లో చెప్పాను నేను. కాన్స్టాంటియన్ కాన్స్టాంటియన్ మూడు వందల క్రీస్తు శకం మూడు వందల మూడు వందల పన్నెండు కాన్స్టాంటియన్ ఆడెప్పుడైతే రోమనోడు రక్షించబడ్డాడో ఇక అక్కడి నుంచి క్రైస్తవుల మీద దాడులాగాయి. రోమన్స్ బాగానే ఉన్నారు. ఆ తర్వాత జరిగింది ఏమిటి? ఈ రోమన్సే ఈ రోమన్సే అప్పటి వరకు అపోస్తులు. పేతురు ఎవరు? పౌలు ఎవరు?
అపోస్తులు, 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 అపో యోహాను ఎవరు? అపోస్తులుడు. వీళ్ళందరూ ఎవరు? అపోస్తులుడు, అపోస్తులుడు, అపోస్తులు. ఎప్పుడైతే కథోలిజం, యూదాయిజం రెండు కలిశారో క్రైస్తవుల్ని సర్వనాశనం చేయడానికి పోప్, బిషప్, ఆర్చ్ బిషప్ ఇట్లాంటి వ్యవస్థల్ని క్రైస్తవులోకి జొప్పించారు. ఇది ప్రక్కన పెడితే చాలా చరిత్ర వినాలి జాగ్రత్తగా. ఆ రోజుల్లో ఏకంగా ఆ రోజుల్లో ఏకంగా యేసు క్రీస్తును ప్రక్కన పెట్టి మరియమ్మ తల్లే, మరియమ్మ తల్లి లేకపోతే యేసుబాబు అనేవాడు మోషే చెప్పురా, మరియమ్మ తల్లి లేకపోతే యేసుబాబు ఉన్నాడా? మన ఇద్దరం మాట్లాడుకుందాం. అసలు మరియమ్మ తల్లి వాళ్ళ అమ్మ లేకపోతే మరియమ్మ తల్లి ఉందా? వాళ్ళ అమ్మ లేకపోతే వాళ్ళ అమ్మ ఉందా? చివరికి ఎక్కడికి పోద్ది ఇది? ఆదాము హవ్వలు లేకపోతే మనం ఉన్నావా? అసలు దేవుడు లేకపోతే మనం ఉన్నావా? చివరికి ఎక్కడికి వెళ్ళాలి? క్రెడిట్ ఎక్కడికి వెళ్ళాలి? ఆ క్రెడిట్ ఎవరికి వెళ్ళాలి? దేవుడు, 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 దేవుడు. దేవుడు ఎంత జ్ఞాని, అనంత జ్ఞాని, అనంత జ్ఞాని. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది అన్నా. ఏ దేవుడికి తెలియదా ఒకేసారి ఆదామును హవనం చేయాలని? ఏ అప్పటికే పశు పశువులన్నీ జతలు జతలుగా ఉన్నాయి కదా. ఆదాము నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అంటే దాని అర్థం ఏంటి? దేవుని దృష్టికి ఏదో ఆదాము ఏదో చేయకూడదు చేస్తున్నాడు, ఏదో చేస్తున్నాడు. ఏం చేశాడు? అప్పటికే జతలు జతలుగా జంటలు జంటలుగా ఉన్న పక్షుల్ని పశువుల్ని చూసి నాకు కూడా ఓ జతుంటే, నాకు కూడా ఓ జతుంటే అని అనుకున్నాడు. దేవుడికి తెలీదా? పక్షుల్ని పశువుల్ని జతలు జతలుగా సృష్టించి ఆదామును కూడా భార్యాభర్తలు ఆడామగా చేసేయచ్చు కదా. ఎందుకు చేయలేదంటే దేవుని మనస్సులో ఉన్న ప్రణాళిక ఏంటంటే ఒకళ్ళ కోసం ఒకళ్ళని తయారు చేస్తే వీళ్ళు దేవుణ్ణి మర్చిపోతారు, వీళ్ళు దేవుణ్ణి మర్చిపోతారు. అందుకే ఆదామును సృష్టించి కొంతకాలం ఆదాముకి ఆరాధ్య దైవం ఎవరు? ఆదాముకి ఆరాధ్య దైవం ఎవరు? చూడండి, వాక్యంలో కూడా అదే ఉంటుంది. పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి భార్యని అట్లా హత్తుకుంటాడనే, అట్లా హత్తుకుంటాడనే, వేరే కొంప పెడతాడనే మొట్టమొదటి దేవుడు ఆదామును సృష్టించి కొంతకాలం నేను తప్ప వేరొక ఆరాధ్య దైవం నీకు నేనే, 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 నేను తప్ప నీకెవరు అని చూపెట్టి, ఆ తర్వాత హవ్వను కూడా సృష్టించి ఆదాం ప్రక్కనే సృష్టించి ఆదాముని బై డై డై లేగు అనొచ్చు కదా, లేగా ఎముకని తీసుకెళ్ళి ఎక్కడో హవ్వని సృజించి ఆవిడికి కూడా నేను తప్ప నీకెవరు, నేను తప్ప నీకెవరు, కొన్నాళ్ళు నేను తప్ప నీకెవరు తెలిసాక అప్పుడు ఆదాము దగ్గర తీసుకొచ్చారు. అంటే మీ ఇద్దరికి తెలియాల్సింది ఏంటంటే, మరణం అనేది ఒకటి వాయు వేరు చేస్తుంది మిమ్మల్ని. మీకు చివరికి మిగిలేది నేను ఒక్కడనే, నేనే, నేను తప్ప మీరు మీకు నమ్మదగిన దేవుడు ఇంకొకరు, నమ్మదగిన వ్యక్తి ఇంకొకరు లేరు అని తెలియడం కొరకు సెపరేట్ సపరేట్గా సృష్టించాడు. ఇప్పుడు ప్రతి ఆ రోజుల్లో ఈ ఆ రోజుల్లో ఉన్న ఈ ఈ సంఘస్థులు కెథోలిజం సిస్టమ్ మరియమ్మ తల్లి తప్ప ఇంకొకరు, మరియమ్మని గౌరవిద్దాం. నేను ఎప్పుడన్నా మరియమ్మ అంటానా? మరియమ్మ తల్లి, మరియమ్మ తల్లి అని అంట. ఎప్పుడు మరియమ్మని కించపరుచుంటున్నాం. కాకపోతే ఈ మధ్య ఒకసారి మరియమ్మ నోరు మూసుకో అన్నా. ఎందుకంటే గబ్రియల్ దేవదూత వచ్చి, దయాప్రాప్తురాలా మరియా నీకు శుభం కలుగునుగాక అంది. పేరు పెట్టి పిలిచిందా? పేరు పెట్టి పిలిచిందా? మరియా నీకు దయాప్రాప్తురాలా, నీవు కృప పొందుకున్నావు ఇది చెప్పినప్పుడు ఆమేన్ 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 అంది. ఎప్పుడైతే నువ్వు గర్భమైతే కుమారుడు కూడా అది ఎట జరుగుతుందండి అంది. వెంటనే అన్న, ముయ్ ముయ్ నోరు ముయ్, అదిగో నీకు ముందే జకర్యా అనేవాడు ఎట్లా అడిగినందువల్ల మోగోడు అయిపోయాడు, ఎక్స్ట్రాలు పోమాక. జకర్యా, దేవుడు మీ ప్రార్థన విన్నాడు, మీకు సంతానం ఇవ్వబోతున్నాడు, ఎలా జరుగుద్ది అన్నాడు. దేవదూత ఏమన్నాడు? నీ నోరు ఎక్స్ట్రాలు పోమాక, మీ బంధువు మాట్లాడే ఎక్స్ట్రాలు. అదొక్కసారి తప్ప మరియమ్మ తల్లి ఎప్పుడన్నా ఏమన్నా అన్నానా? అనను. మరియమ్మ తల్లి, మరియమ్మ తల్లి, మరియమ్మ తల్లే, మరియమ్మ తల్లి, మరియమ్మ తల్లి. అందుకే యేసుక్రీస్తు ఎట్లా ప్రత్యక్షమై, చిన్న సంఘమే, చిన్న సంఘమే కానీ ఎక్స్ట్రాలు ఎక్కువ. చిన్న సంఘమే. ఆరాధించాల్సిన యేసుక్రీస్తును ఆరాధించకుండా ఎవరిని ఆరాధిస్తున్నారు? ప్రతిదానికి అత్యష్ట మరియమ్మ, పునీత మరియమ్మ, ఆ మరియమ్మ, ఈ మరియమ్మ, మా కొరకు ఇలాగా దైవ కుమారుడైన క్రీస్తు నేను ఇక్కడ ఎట్లా కనబడ్డాడు వాళ్ళకి?
దేవుని కుమారుడు.
దేవుని కుమారుడు చెప్పు సంగతులు ఏమనగా, మొదటి మాట శుభాకాంక్షలు తెలపడానికి వచ్చిన ప్రభు కొంచెం ఘాటుగా అపీరెన్స్ ఇచ్చినా కానీ అది శుభమే. రెండో మాట.